కనుక మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్కి సంబంధించి తాజాగా మనం చూసాం రెండు అంశాలు ఇక్కడ మీకు తెలిసినవే, కొత్తగా చెప్పేవేం కాదు. ఒక మూడు కాలేజీలు పిడుగురాళ్ళ, మచిలీపట్నం, పాడేరు కాలేజీలు జోలికి వెళ్ళమాకండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. మొన్ననే కా ఎక్స్ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు గురజాల నుంచి మాట్లాడారు, ఎందుకంటే పిడుగురాళ్ళ ఆయన పరిధిలోకి వస్తుంది కాబట్టి వెళ్ళొద్దని. అంతకుముందే మరి అది ఆయన కూడా మీ ప్రాంతం ఆయన ధర్మవరం నుంచి గెలిచారు గౌరవ సత్య సత్యకుమార్ యాదవ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైవేటైజేషన్ ఆపుతానంటే నువ్వు కాదు నీ తాత కూడా ఆపలేరు అన్నారు. ఇప్పుడు ఆయన ఆయన తాత కాకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆపింది. కేంద్ర ప్రభుత్వం ఎవరి తాత ఇప్పుడు?
అదే సార్, వీళ్ళు కేవలం అబద్ధాలని గాలిని పోగు చేసి గోల చేసి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం తప్ప మరొకటి ఏ విషయంలోనూ చేయటం లేదు. మెడికల్ కళాశాల ఇప్పుడు మన ఇద్దరికి ఆకలేసింది సార్, మన దగ్గర డబ్బులు లేదు. డబ్బు లేనప్పుడు హోటల్కి వెళ్తే ఫ్రీగా పెడతారు సార్ అన్నం. ఆ ఊర్లో ధర్మసత్రం ఏడుందో మనం ఉన్న చోట అడిగిపోతే అంత అన్నం పెట్టమంటే పెడతారు ఆకలి అని. రేపు వైద్యం కూడా అంతే కదా సార్. డబ్బు లేని నిరుపేద ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉన్నటువంటి మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి హాస్పిటల్కి వెళ్తే వైద్యం ఎలా దొరుకుతుంది సార్? అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజు స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ప్రైవేట్ కాలేజెస్లో ఎలా ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్స్ కాలేజెస్లో ఎలా ఉంటుంది? చాలా నామమాత్రంగా ఉంటుంది. రేపటి రోజున పేదవాడు ఎలా అక్కడ చదువుకోగలడు సార్?
రైట్,
వీళ్ళేమో ఇక్కడ ఒక అభిప్రాయం చెప్తారు, కేంద్ర ప్రభుత్వం ఏమో మీరు దాని జోలికి వెళ్తే మీ చెమడాలు తీస్తానంటుంది. అంటే వాళ్ళకి వాస్తవం తెలుసు. ఎంసీఐ ఐదు కళాశాలలకి సీట్లు అలాట్ చేసింది. ఈరోజు రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది, సీట్ల అలాట్మెంట్ కూడా జరిగిపోతున్నారు, students join అవుతారు.
అలాట్మెంట్ అయింది medical council of India. అది ఇప్పుడు నేషనల్ మెడికల్ కమిషన్ అని పేరు మారింది. ఇదివరకు ఎంసీఐ, ఇప్పుడు N M C, national medical commission.
మారింది మారింది national medical commission. So ఆ విధంగా ప్రతి అంశము కూడా వీళ్ళు పొరపాటు చేస్తున్నారు. వీళ్ళు అంటే ఇక్కడ ఏం లేదు సార్, చంద్రబాబు నాయుడు గారికి ఎవరైతే అధికారంలోకి రావడం కోసము అబద్ధాలను ప్రచారం చేయడము లేకపోతే ఇంకో రకమైన కార్యక్రమాలు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఆర్థికంగా పెంచడానికి ప్రజల సొమ్ముని వాళ్ళ వైపు డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మధ్యలో కూడా అదే జరిగింది, మెడికల్ కళాశాల కూడా అదే జరుగుతోంది.
మీరు అలా భలే అంటారు సార్. మీరు కాదు కాదు, మీరేమో పాపం ఆయన వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తుంటే మీకేం కనిపించట్లా. నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు లేవు మహాప్రభు, అందుకని పీపీపీ కింద మేము ఇస్తున్నామని పాపం ఆయన నెత్తిన కొట్టుకొని చెబుతుంటే మీకు సత్యం కనపట్టలేదు సార్.
మరి లక్ష కోట్లతో రాజధాని ఎట్ట కడతారు సార్?
అది వేరు సార్, అది వేరే వ్యవహారం అది.
అది ఎట్లా సార్? ఇప్పుడు రాజధాని రాజధానికి ఎంతమంది కొంతమందికి అవసరం, కానీ విద్య, వైద్యం, ఆరోగ్యం, ఫుడ్ అందరికి అవసరం.
ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎక్కడుండి శాసనసభ పెట్టుకుంటే ఏముంది సార్? ప్రజలకు కావాల్సిన చట్టాలు జరుగుతాయి. అధికారులు ఎక్కడుండి పనిచేసుకుంటే ఏముంటుంది సార్? దానివల్ల ఏముంది?
మీ కోటి సంతకాల సేకరణ ఎక్కడ దాకా వచ్చింది?
సో ఈ
ఎందుకంటే గవర్నర్ని కలుస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చెప్పారు కదా, ఆ రోజు ప్రకటించారు నర్సీపట్నం తర్వాత.
ఈ తుఫాన్ కారణంగా తుఫాన్ కారణంగా ఇరవై ఎనిమిదిన ఉధృతంగా జరగాల్సింది. ఈ తుఫాన్ కారణంగా ప్రజల దగ్గరికి వెళ్ళి బాగుండదని వాయిదా వేశాం సార్.
వాయిదా వేసుకుని
మూడో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది నవంబర్ మూడు. ఉధృతంగానే జరుగుతుంది. ప్రజలు మాకు బాగా మద్దతు ఇస్తున్నారు.
రైట్, thank you Ajay గారు, thank you very much.